షకీల్ భాయ్
బాబు అటు అటుకెళ్ళేసి
ఒకలేనుకోదా అరే తమ్మి
రాఫర్ ఇట్లా పట్టుకో.
ఏకే బాద్ ఏకే బాద్ ఏకే బాద్.
సార్ ఇక్కడ.
రైట్.
Thank you
మీరేంటి?
భయ్యా, కైసే ఇడిచిపెట్టదు రా జాఫర్ ఎడున్నాడు మన భార్య. అరే నువ్వు ఇంట్లోని
అది ఇంట్లో అయితే ఇంట్లో అన్నం పెట్టారు.
నమస్తే.
సార్ ఇక్కడ.
యువకుని ధ్యానం చేయి, లైఫ్ ప్రమోషన్ వచ్చినాక ఇదా కమిషనర్ గారు ఇట్లా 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 మేడం మేడం ఇట్లా కెమెరాలు అయిపోయింది మన వీపు డి సాబ్ అందరి పాపులేట్
మనకి ఫ్లవర్ సార్ బోలనా సార్ సీదా
బోల గిట్రా బోల వచ్చినా గిట్ట వచ్చి ఆ కెమెరాలు అన్నట్టు ఆడ కదమ్మా. రైట్
తీసుకోండి.
రైట్ చూసినా బకెట్ రావాలి. వరుణ్ భాయ్, శరణ్ శరణ్ షకీల్ భాయ్ వచ్చిండా కదా?
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
కమిషనర్ గారు
సార్ సార్ ఇక్కడ. సార్.
పిచ్చి రానే ఏ వర్క్ ఇన్స్పెక్టర్ వాళ్ళే.
కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులైన మాజీ చైర్మన్ గారికి, మిగతా ప్రజాప్రతినిధులందరికీ, ఇక్కడికి వచ్చిన మా వార్డు సిటిజన్స్కి, మా పురపాలక శాఖ నుంచి వచ్చిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వార్డులో జరుపుతున్నటువంటి అభివృద్ధి కార్య
25వ వార్డులో సుమారుగా ఎప్పటి నుండో ఈ యొక్క సమస్య ఎల్ఎల్ గార్డెన్ నుండి సుమారుగా రాయశంగుట్ట తొవ్వ ఫిల్టర్ బెడ్ వరకు ఈ యొక్క రోడ్డు ఎప్పటి నుండో బాగా డిస్టర్బెన్స్గా ఉన్నది. అందులో భాగంగా సార్కి మేము మెమోరాండం ఇచ్చి కోరంగానే వెను వెంటనే దానికి భారీ బడ్జెట్ అవసరమవుతుందని సార్ టీఎఫ్ఏడిసిలో దాదాపుగా ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకున్నది ఇప్పుడు 40 లక్షల వ్యయంతో గ్రావెల్ మరియు టోటల్గా ఇవ్వడం జరుగుతుంది సీసీ వరకు. అదేవిధంగా 1 కోటి రూపాయల వ్యయంతో నెక్స్ట్ బడ్జెట్లో ఇక్కడి నుండి ఫిల్టర్ బెడ్ వరకు ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. అది కూడా శాంక్షన్ అయింది, అది త్వరలో కూడా ప్రారంభిస్తారు అని సభ్యంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వార్డులో గతంలో ఇప్పటికి పోల్చుకుంటే దాదాపుగా సుమారుగా నాకు తెలిసిన మట్టుకి కోటి 60 లక్షలు 70 లక్షల వరకు నిధులు పెట్టి ఉంటే ఈ యొక్క కేవలం ఈ రోడ్డుకు మాత్రం సపరేట్ బడ్జెట్ తీసుకొచ్చి మన ఇక్కడ ఉన్న బాధలని విముక్తి చేయడానికి ఎమ్మెల్యే గారు చాలా సహకరించారు. అందుకు వారికి అందరి ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇట్లనే మన వార్డు అభివృద్ధి పదంలో మనకు సార్ సహకారం ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు కూడా టీఆర్ఎస్ ఉన్నట్ల అభివృద్ధి జరిగింది జగిత్యాల పట్టణం, అది కాదనటానికి ఏం లేదు. అట్లా అభివృద్ధి జరిగేపటికనే వారిని మళ్ళీ గెలిపించారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలప్పుడు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంజయ్ కుమార్ గారు గెలిస్తే మళ్ళీ అభివృద్ధి ఎక్కడ కుంటుపడుతుందని ఒక ఆందోళన ఉండే జగిత్యాల ప్రజలలో. కానీ వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని అధికార పార్టీకి మద్దతు చేస్తూ మనం నిధులు చేసుకొని ఈ పట్టణాన్ని డెవలప్మెంట్ చేయాలి, ప్రగతి పథంలో తీసుకుపోవాలనే ఆలోచనతో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించి ఈరోజు ప్రభుత్వ పరంగా ఏ స్కీమ్ అయినా కానీ తీసుకొచ్చి జగిత్యాల ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నారు. సంజయ్ కుమార్ గారు ఊరికే 2 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు. వారు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. ఎటు పోయి చెప్పాడు, తీసుకొచ్చాక ఏర్పడదు. మొన్న కూడా ఇంకా పుట్టపర్తి పోయి ఏదో మాట్లాడొచ్చారు కానీ ఇంకా చెప్తలేరు ఏం దేని గురించో. ఢిల్లీకి పోయింది ఈ మధ్య బీజేపీ ఎంపీలతోటి ఎవరితో జగిత్యాల పట్టణం డెవలప్మెంట్ నియోజకవర్గం డెవలప్మెంట్ తీసుకుపోయే ఆలోచనలో ఉన్నాడు. మళ్ళీ 3-4 సంవత్సరాలకు అప్పుడు రాజేముడు అప్పటి సంగతి. చేసిన పనులు ఎప్పుడు ప్రజలు మర్చిపోలేరు, అది ఎప్పటికి ఉంటుంది, చేసిన పని ఎవ్వడు మనడు. కాబట్టి ఈరోజు ఈ జగిత్యాల పట్టణంలో వేరే కాన్స్టిట్యున్సీల కన్నా మనకు ఎక్కువ నిధులు వస్తున్నాయి. ఇవాళ ఇండ్లు ఉన్నాయి ఇక్కడ 4500 ఇల్లు కొట్టారు. మరి కోర్టులకు 1500 ఇచ్చారు వాళ్ళు. 1500 కాదు 500 కూడా కంప్లీట్ చేయాలి. వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి గొప్పలు చెప్పుకుంటారు. అవకాశం ఇక్కడ ఉన్నది, వారు చేసారు. అప్పుడు 4500 ఇల్లు కంప్లీట్ చేసారు. అవి అర్ధాంతరంగా ఇంకా కొన్ని మౌలిక సదుపాయాలు చేసేది ఉండే, దానికి ఇంకా నిధులు అవసరం పడ్డాయి. దాని కొరకు ముఖ్యమంత్రి గారు మాట్లాడి తీసుకొచ్చి ఇప్పుడు సెప్టిక్ ట్యాంకులు కానీ రోడ్లు కానీ అన్నీ వేసి ఇప్పుడు అందరూ ఉపయోగం తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటారు. ఏది ఏమన్నా నిరంతరం ఆయన వైద్య వృత్తి కూడా సాగిస్తారు. ప్రతి వీక్లీ ఒక 20 కేసులు ఫ్రీకి చేస్తారు. అంటే ఏడాదికి ఒక 1000 5 సంవత్సరాలు ఎమ్మెల్యే 5,000. ఇప్పుడు వీరు వచ్చి నుంచి 3 టర్ములు అంటే 15,000 ఓట్లు బ్యాంక్ అయినా ఆయన ఎమ్మెల్యే గారికి ఆపరేషన్ చేయించుకునే 15,000 ఓట్లు బ్యాంక్ ఒకటి ఉంటాయి. కాబట్టి వారు సోషల్ సర్వీస్గా చేసుకుంటూ వస్తారు. ఎమ్మెల్యే కాకముందుకెళ్ళి ఫ్రీ క్యాంపులు పెట్టుడు సర్వీస్ చేసాడు. కాబట్టి ఈ జగిత్యాల పట్టణంలో మరి ఇలాంటి నాయకుడు దొరకడం, ఎందుకంటే పార్టీలకు ఖచ్చితంగా ఎవరు వచ్చినా అని రిసీవ్ చేసుకుని పనులు చేసి అయితే అవుతుంది, కాకుండా కానీ ముఖాముఖి చెప్పే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మనసులో ఒకటి పెట్టుకుని లోపల ఒకటి చేయరు. ఏది ఏమైనా అభివృద్ధి లోపల మనం అందరం వారికి మద్దతు ఇస్తూ మరి ఇంకా రేవంత్ రెడ్డి గారిని మజబూత్ చేయడానికి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి ఆ కాంగ్రెస్ పథకాలను ప్రజలకు తీసుకెళ్లే విధంగా మనందరం ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ రోజే కాదు, గత 10 సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే అంటే నాయకుడిగా గెలవక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిర్రు. టీఆర్ఎస్ ప్రభుత్వంతోని కవితక్కతో నడవడము, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అప్పటి నుంచి చేసుకుంటూ వచ్చారు. జగిత్యాల పట్టణం అంటే అలాగే నియోజకవర్గం అంటే సంజయ్ ఎంతో అభిమానం కాబట్టి మరి జగిత్యాల నియోజకవర్గం ఎప్పుడైనా సరే డెవలప్ చేయాలన్న ఆలోచనతోటి మరి ఇప్పుడు కూడా ఈ యొక్క ప్రాంతం 25వ ప్రాంతం అంటేనే 26వ ప్రాంతం అంటేనే ఖచ్చితంగా లోతట్టు ఉంటుంది, 25 ప్రాంతం అంటే లోతట్టు ఉంటుంది. ఈ వర్షాల కారణంగా ఖచ్చితంగా మునిగిపోవడం జరుగుతుంది. ఇక్కడ చాలా వర్షాలు వచ్చి ఇళ్ళల్లో కూడా నీళ్లు రావడం జరుగుతుంది. కాబట్టి మరి దానికి మనం అనుకూలంగా ఇప్పుడు వర్షాలకు బిఫోరే మనం ఇక్కడ రోడ్లు వేసుకోవడం, ఏదైతే లోతట్టుగా ఉందో ఇవన్నిటిని హైట్ పెంచుకోవడం జరిగితే ఖచ్చితంగా మనకి రానున్న రోజుల్లో వర్షాలకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి చూసినప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి సంజయ్ అది ముందే గ్రహించి మరి ఇక్కడ ఫస్ట్ నుంచే డెవలప్ చేయాలని, ఎందుకంటే ఏదైతే డెవలప్ అయిందో ఆ ఏరియాల కన్నా ఏదైతే డెవలప్ కాలేదో ఆ ఏరియాల మీద ఎక్కువ దృష్టి పెడతాడు కాబట్టి మరి అట్లాగే లాస్ట్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం, మరి ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేయడం, అది కేవలం ప్రజలు నమ్మి ఓటేసినందుకే ఆ ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు అనేవి చాలా ముఖ్యం. సో అవి చాలా మందికి రేషన్ కార్డులు రావడం జరిగింది. మరి అట్లాగే రాజీవ్ వికాస్ కూడా చాలా మందికి రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజల్లోకి ఈ పథకాలని అందరూ తీసుకెళ్ళాలి. కార్యకర్తలు ఇది ఒక ఎజెండా పెట్టుకొని పనిచేయాలని చెప్పేసి, అట్లయితేనే మనం రేపు రానున్న రోజుల్లో ప్రతి ఒక్క లోకల్ బాడీలో మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, ఎంత రుణమాఫీ చేసినాం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ శ్రేణులందరూ ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. రేషన్ కార్డ్స్ అనేది చాలా గొప్ప విషయము. 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఎవరు నోచుకోలేదు. మరి ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు రేషన్ కార్డులు వచ్చినాయంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త చాలా జాగ్రత్తగా ఇవన్నిటిని చాలా పాజిటివ్గా తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జగిత్యాల నియోజకవర్గానికి ఎన్నో
ఇంతకుముందు యువ మున్సిపల్ కమిషనర్ గారు చాలా విషయాలు చెప్పారు. మా యువ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా వచ్చారు. మనకు రాజకీయాలు ముఖ్యమే, ఓట్లు ముఖ్యమే, పైసలు ముఖ్యమే, పేరు ముఖ్యమే, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది మనకొక బాధ్యత. బాధ్యత నిర్వర్తించడం అనేది అతి ముఖ్యమైన పని అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అది ఏ బాధ్యతలైనా కానీ ఒక కన్ను ఆపరేషన్ చేస్తే మా సార్ చెప్పిండు, ఎవరికి చేసినా మీ అమ్మమ్మ మీద చేసినావో మీ తల్లి మీద చేసినావో అనుకుని చేయాలని చెప్పి. మేము కొద్దిగా ఖర్చు ఎక్కువ తక్కువలో చూస్తాం అర్థం కన్ను అన్న కానీ చేసేటప్పుడు మాత్రం మనసు అంతే పెడతాం. అందుకే 35 ఏళ్ళకెళ్ళి అటు ఇటు మెట్పల్లికెళ్ళి గుమ్మిరాలకెళ్ళి వస్తారు. మొన్న ఇంతకుముందు చెప్పినట్టు ఆ గట్టుకెళ్ళి ఈ గట్టుకు వచ్చినా కానీ ఆ మాజీ మంత్రి ఫోన్ చేసాడు, మా కమరపల్లికెళ్ళి వచ్చిండే జర చూడు మా వాడు ఫోన్ చేస్తారు చూడుతున్నారు. పాత సోపతైన రాజకీయాలు ఏమన్నా ఇవాళ ఉంటూ రేపుతుంది. అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రాంత పెద్దలు చెప్పినట్టు ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు. చూడండి, చిన్నప్పటికెళ్ళి చూసినాం ఆ పర్రే తను గుర్రాల బండి చెప్పాడు. గుర్రాల బండి అప్పుడు నేను ఇంకా పుట్టలే ఉండేనట మా గుర్రాల బండి, కానీ ఎడ్ల బండి గుంగులు కట్టుకొని చిన్న బండి జోరుదారు పోదాం, మా కారు పోకపోవు, పర్రెలాడ ఆగిపోతాం, అంతా కబ్జా అయిపోయింది. ఇంత పెద్ద పర్రె ఇంత వచ్చింది. ఏడుకత్తది. హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు ఒక ముస్లిం పెద్ద మనిషి వీడియో చూసి కావచ్చు, మంచి గడ్డ గిడ్డ పెట్టుకొని మంచిది, పానీ గుసే పానీ గుసే అంటే కా గుసే పానీ అపని గుసమే గుసే అన్నాడు. నిజం భాయ్, ఈ వీడియో వైరల్ అయింది హైదరాబాద్ వరదలు వచ్చినప్పుడు. నీళ్లు మన ఇంట్లోకి రాలే, మనమే దాంట్లో వచ్చినాం అన్నాడు. ఇక గిట్లా వచ్చినాక దొరకకపోతే ఏం చేస్తారు పక్కింటి వాళ్ళకి? నీకు పైసలు బాగుంటే పోయేత కట్టుకుంటూ కావచ్చు, దొడ్డు దొడ్డు రాళ్ళు, రేపు 500 టిప్పర్ల అది పోతారు, మా చిరంజీవి తెచ్చి 100 టిప్పర్ ఇంకేమో పోతాడు, ఇంకో లక్ష ఇంకో పోతాడు, మంచిగా ఉంటాడు. లేని సంగతి ఏం కావాలి, పేదోని సంగతి ఏం కావాలి? ఇక మనం హైడ్రా లెక్క జైట్రా అంటే పాపం ముఖ్యమంత్రి గారిని మనిషికో మాట అనబట్టి, మనిషికో మాట అనబట్టి అప్పుడు కూడా వేసారు. అప్పుడు జర పేరు ఒకటి పెట్టారు, స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్స్. కానీ ఇప్పుడు ప్రతిపక్షమే లేదా, అందరు తీసుకుని ఇళ్ళనే కలిపి ఇప్పుడు మా చోటలో తీసుకోకుండా లొల్లి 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 మాట్లాడేటోళ్ళు అప్పుడు కూడా చేశారు. కానీ ఇప్పుడు ప్రతిదానికి ఈరోజు అంటే మనం ఎక్కువ పోకుండా ఇంతకుముందు చెప్పినట్టు బాధ్యతాయుతంగా మనం ఉండాలి. మాట్లాడితే ఆటో రాలేదు, సాయంత్రం గింత చెత్తున్నా అదే గిన్నె ఆటోలు ఉండేనా, నేను ఈడ పుట్టి పెరిగినా కదా, తెచ్చుడా పారేసుడా తెచ్చుడా పారేసుడా, మార్కెట్కి బుట్ట పట్టుకొని పోవడం లేదా. అరే నేను గడియారం కన్నా మార్కెట్కు ఎక్కువ నన్ను ఒక్కని దూరకపోదురు కానీ మాకు ఇట్లా పనులు ఎక్కువ ఎంట పోతుంటే బుట్ట పట్టుకొని గదే బుట్ట రోజు ఓ ఏడాది ఉండు కావచ్చు, 2 ఏళ్ళు ఉండు. ఇప్పుడు బండి మీద ఓడ ఆయన కూడా నిలబడే ప్లాస్టిక్ కవర్ లేచి ఇచ్చి అది పట్టుకొత్తి మళ్ళీ అది ఇచ్చి అదే మిగిలిన ప్లాస్టిక్ కవర్లు అన్నం అనేది అదే ప్లాస్టిక్ కవర్ లేచి అక్కడ వారెత్తి పాపం ఏం చేయాలి చెప్పరు మన మున్సిపాలిటీ వాళ్ళు. ఆ ప్లాస్టిక్ పడగ అది కరగదా కాలదా మురుగదా అందులో ఉన్నది అది ఏం కావాలి.
అదే తెచ్చుకుంటే తెచ్చుకుంటే అది వేరు ఇది వేరు అని ఇస్తే ఆ ప్లాస్టిక్ రీసైక్లింగ్ పోతుంది, ఈ మురిగేది మురుగుతుంది. అంటే తడి చెత్త అనేది మురిగిపోతుంది, ఎరువు అవుతుంది. పొడి చెత్త అనేది ఇది ఇంకా దేనికైనా చేద్దాం. వాస్తవానికి కొన్ని రకాల ప్లాస్టిక్ అతి సన్నం వాడనే రాదు. ఇప్పుడు మా కమిషనర్ గారు పోయి పట్టుకున్నది అనుకో, ఇక లొల్లి స్టార్ట్, ఇక ఫోన్ల మీద ఫోన్లు, కిరాణా షాప్కి వెళ్ళి ఫోన్ వస్తుంది, కూరగాయల షాప్కి వెళ్ళి ఫోన్ వస్తుంది, హోటల్కి వెళ్ళి ఫోన్ వస్తుంది. ఇక ఒక అడిగిలు కాదు, ఆఖరిగా హోల్సేల్ అమ్మేటోడు కూడా ఎవరు పట్టుకుంటాడు, మా జిల్లా పైన భూమి పైన ఆడు చేసేదో దొంగ బిజినెస్, ఇల్లీగల్, ఫోన్ వస్తుంది. అమ్మ కొద్దిగా చూడు అనే వారికి ఏం పని చేస్తారు? కానీ నేనైతే ఒక్కటదే చెప్పిన. ఇక పోయినసారి ఒక రిజల్ట్ చూసాను నేను. 14 జోన్లు ఈ పట్టణంలో ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు ఉండగా మాట్లాడుతున్నా, కౌన్సిలర్స్ ఉండగా మాట్లాడుతున్నా, అందరు అడుగురు. చాలా ప్రాంతాలలో పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు కట్టారు. అది ఎక్కడెక్కడో అనుకునేరు. కొండల గార్డెన్ ముందర కూడా కుమ్మరివాడ అని పడుతుండే, కుమ్మరివాడనే లేదు, సర్కార్ భూమి అని ఉండే, పర్మిషన్లు రాకపోవు, ఏ సర్కారు వాళ్ళు కట్టుకోపోరు, ఎందుకంటే లోన్ రావాలి. కానీ ఇండ్లు మాత్రం వందలకు వందలు అయిన మాట వాస్తవం కాదా? అట్లనే వీకేబీ ముందర మళ్ళీ గాయత్రి బ్యాంక్ కట్టాడు. ఎందుకు ఇన్నేళ్ళు కట్టుకోలే అడుగురు మీరు పోయి బ్యాంకు వాళ్ళు, పర్మిషన్ రాలే. అట్టుడో దండం పెడితే ఆ కట్టకపోరా, ఇక ఇచ్చేకాడ ఇచ్చుకోవాలి, ఈ ఇచ్చుడు వాళ్ళకు కూడా ఎరికే, చిన్నోళ్ళకి ఇయ్యాలి, పెద్దోళ్ళు దండం పెట్టాలి, కథం. రాజకీయం ఏం లేదు ఇప్పుడు. ఓట్లు గిట్ల ఉంటే గింటే ఇలా ప్రభుత్వం దిక్కున్నా రేపటి నాడు రేవంత్ రెడ్డి గారిని బలపరిచేటోళ్ళని గెలిపిమని తిరుగుతా కావచ్చు వెనకకెళ్ళి, ఏదేమన్నా కానీ ఖచ్చితంగా. ఎందుకంటే మరి ఆ ముఖ్యమంత్రి గారి వల్ల ఇప్పుడు దగ్గర దగ్గర ఏం లేకున్నా 34 కోట్ల రూపాయలు డబుల్ బెడ్రూమ్కి తీసుకొచ్చినాం. ఈ 30 కోట్ల రూపాయలతో పనులు మొదలవుతున్నాయి, నడుస్తున్నాయి. పట్టణానికి ప్రతి వార్డుకు వార్డు ఆఫీసర్ వచ్చాడు. ఎవరు కొత్తగా ఇల్లు కట్టినా కానీ ఆ రూల్ ప్రకారం పని మొదలు పెడితే, రూల్ ప్రకారం లేకుండా పని మొదలు పెడితే టౌన్ ప్లానింగ్ వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత వార్డ్ ఆఫీసర్. నేను గౌరవ కమిషనర్ గారిని కోరుతున్నా, ఫస్ట్ వార్డ్ ఆఫీసర్ సస్పెండ్ చేయను, ఎందుకంటే పొద్దుగాల లేచి ఉండేదా. ఇక తర్వాత టౌన్ ప్లానింగ్ వాళ్ళ సంగతి. నువ్వు రాతపూర్వకంగా ఇవ్వాలి మీరు లెటర్, పలానా వాళ్ళు ఇల్లు మొదలు పెడుతున్నారు, రోడ్డు మీదకి వచ్చిందని చెప్పి. ఇక పాతాయి పాతాయి దేవుని వాళ్ళు ఇప్పటికైనా మంచిగా ఉంటే మేము బాగా రోజులు బతుకుతాం. నేను కూడా మంచిగా వయసు వచ్చింది, నేను పెళ్ళి, నా బిడ్డ పెళ్ళి అయింది, మనరాలు కూడా ఉంటారు. కానీ ముందు తరంకి ఎప్పుడైనా మంచిగా ఉంటుందని చెప్పి ఆకాంక్షతోటి చెప్తున్నా తప్ప ఎవ్వరు ఏమవుతుందా 3 ఫీట్ల 4 ఫీట్లు వెనకపోతే ఏదేది ఉంటే అది. ఇప్పుడు గతకాలం కాదు కదా, అంతకుముందు ఎడ్ల బండ్లలో పోదు చెప్పినా కదా. కానీ ఎడ్ల బండ్లలో పోయే తోమనే గత పెద్దగా చేసుకున్నాం, అది ఎప్పుడు చేసుకున్నావా? ఇప్పటిదా లింగంపేట రోడ్ అది గత పెద్దగా ఉన్నది ఆ కాలంలో. జగిత్యాల గంజి రోడ్ ఎంత పెద్దగా ఉంటుందా ఆ కాలంలో. గాంధీనగర్ రోడ్ చూడు, ఈడికి వాడికి లేఅవుట్ ఉంటుంది, ఎస్సీ కాలనీ. నేను పుట్టక ముందు ఎప్పుడో మా తాత ఎంపీ ఉన్నప్పుడు మొదలు పెట్టిరట. పోయి చూడిపోరు లేఅవుట్ ఉన్నదా లేదా. గీడ రాయసం గౌడ్ సాబ్ మంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ బోర్డు కాలనీ లేఅవుట్ ఉందా లేదా.
ఎవ్వరు ఏం చేయాలంటే మాట్లాడుతుంటే కొత్త బస్ స్టాండ్ పాపం మా రాయచ కోసం మంత్రి ఉన్నప్పుడు అయింది పాపం భువనలు బాగా ఇదే. కాబట్టి అభివృద్ధి నిరంతర ప్రక్రియ, కానీ దాంట్లో ఒక ప్లాన్ ప్రకారం కూడా ఉండాలి. ప్లాన్ ప్రకారం లేకపోతే కూడా ముందు తరాలకు చాలా నష్టం అవుతుంది.